హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను Subscribe చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
YouTuber Dhruv Rathee Bollywood megastar Shah Rukh Khan Pan Masala ప్రకటనలపై తీవ్రమైన ప్రశ్నలు సంధించారు. పన్నెండు రూపాయలు నాలుగు వందలు కోట్ల ఆస్తి ఉన్నప్పటికీ హానికరమైన ఉత్పత్తులను ఎందుకు ప్రచారం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. ఈ అంశం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గత కొంతకాలంగా పలువురు యూట్యూబర్లు తీవ్రమైన విమర్శలకు గురవుతున్నారు. చేతిలో ఛానెల్ ఉంది కదా అని ఇష్టారాజ్యంగా వీడియోలు చేసేసి జనం మీదకు వదులుతున్నారని వీరిపై అనేకమంది మండిపడుతున్నారు. అయితే అప్పుడప్పుడు మాత్రం కొందరు విశ్లేషణాత్మక, ఆలోచింపజేసే వీడియోలను చేస్తూ ఆసక్తిని కలిగిస్తున్నారు. అలాంటిదే ఒక తాజా వీడియోని యూట్యూబర్ ధృవ్ రాథీ విడుదల చేశాడు. తన వీడియో ద్వారా కనీస సామాజిక బాధ్యత లేకుండా డబ్బే పరమావధిగా ప్రకటనల్లో నటించేందుకు తెగబడుతున్న సెలబ్రిటీలు అందరికీ రాతీ వాతపెట్టాడు. అటు బాలీవుడ్ ఇటు టాలీవుడ్ అని తేడా లేకుండా సెలబ్రిటీలు తమ పాప్యులారిటీని పైసల కోసం ఎడాపెడా వాడుకుంటున్న నేపథ్యంలో ఈ వీడియో అనేకమందిని ఆకర్షించింది. హాలీవుడ్ స్టార్స్ని దాటేసిన షారూక్ షారూక్ ఖాన్కు నా ప్రశ్న పేరుతో భారతీయ యూట్యూబర్ ధృవ్ రాథీ విడుదల చేసిన ఇటీవలి వీడియోలో చెప్పిన ప్రకారం బాలీవుడ్ మెగాస్టార్ షారుఖ్ ఖాన్ అధికారికంగా బిలియనీర్ ట్యాగ్ని అందుకున్నారు. హురున్ ఇండియా రిచ్ లిస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఈ నటుడి నికర విలువను ఒకటి నాలుగు బిలియన్ డాలర్లుగా లెక్కించింది. ఈ నేపథ్యంలో ఈ బాలీవుడ్ స్టార్ నికర విలువ, సంపదల విషయంలో టామ్ క్రూజ్, the rock వంటి టాప్ హాలీవుడ్ నటులను సైతం అధిగమించిట్టు వెల్లడించింది. ప్రస్తుతం షారూక్ ఆస్తుల విలువ అక్షరాలా దాదాపు పన్నెండు రూపాయలు నాలుగు వందలు కోట్లు. మీరు విన్నది నిజమే, షారూక్ ఖాన్ ఇప్పుడు బిలియనీర్ అయ్యాడు. వార్తా నివేదికల ప్రకారం ఆయన నికర విలువ ఒకటి నాలుగు బిలియన్ డాలర్లకు చేరుకుంది. అంటే పన్నెండు రూపాయలు నాలుగు వందలు కోట్లకు పెరిగింది అని రాతీ చెప్పారు. అది ఎంత డబ్బో మీకు తెలుసా? అబ్బో, మనం ఊహించడం కూడా కష్టం అని అతను నొక్కి చెప్పాడు. కూర్చుని తిన్నా తరగనంత. పన్నులు వడ్డీ రేట్లు తీసివేసిన తర్వాత ప్రతిరోజూ ఫస్ట్ క్లాస్లో ప్రయాణించి అత్యంత ఖరీదైన హోటళ్లలో జవాన్ నటుడు అత్యంత విలాసవంతమైన జీవితాన్ని గడిపినప్పటికీ కూడా అతను తన మొత్తం నికర విలువలో దాదాపు నాలుగు వందల రూపాయలు ఐదు వందలు కోట్లు మాత్రమే ఖర్చు చేస్తాడని రాతీ వీడియోలో విశ్లేషించాడు. ఈ నేపథ్యంలో షారూక్ ఖాన్కి నా ప్రశ్న, మీకు ఈ డబ్బు సరిపోలేదా? అది సరిపోతే మీరు ఇంకా పాన్ మసాలా వంటి హానికరమైనదాన్ని ఎందుకు ప్రచారం చేస్తున్నారు? మీరు ఇంకా ఎవరిని ప్రమోట్ చేస్తున్నారు? అంటూ రాతీ బాలీవుడ్ మెగాస్టార్ షారూక్ ఖాన్కి సూటిగా ప్రశ్నిస్తున్నాడు. గత రెండు వేల పద్నాలుగులో పాన్ మసాలా బ్రాండ్ కోసం ఖాన్ వసూలు చేసిన ఎండార్స్మెంట్ రుసుము గురించి కూడా రాతీ చర్చించాడు. మీకు నిజంగా ఈ అదనపు వంద రూపాయలు రెండు వందలు కోట్లు అవసరమా?
అని నిలదీశాడు. దాని గురించి మరొక విధంగా ఆలోచించండి. దేశంలోని అగ్రనటుడు ఈ హానికరమైన ఉత్పత్తులను ప్రచారం చేయడాన్ని ఆపివేస్తే అది దేశంపై ఎంతటి మంచి ప్రభావం చూపుతుంది అంటూ ఆలోచించమని కోరాడు. అంతేకాదు, ఆ వీడియోను సదరు సూపర్స్టార్కి చేరేలా ప్రచారం చేయమని ప్రేక్షకులను కోరడం ద్వారా అతను వీడియోను ముగించాడు. గత కొంతకాలంగా తారలు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ సహా అనేక రకాలైన సమాజ వ్యతిరేక ప్రచారాల్లో పాల్గొంటూ విమర్శలకు గురవుతున్నారు. కొన్ని వందల కోట్లకు అధిపతి అయిన టాలీవుడ్ హీరో బాలకృష్ణ సైతం ఓ మద్యం బ్రాండ్కు ప్రచారం చేయడం తీవ్రమైన విమర్శలకు దారి తీసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రతి సెలబ్రిటీని, సినీ అభిమానిని ఆలోచింపజేసేలా ధృవ్ రాథీ వీడియో ఉందనేది నిస్సందేహం. Shah Rukh Khan అపార సంపద ఉన్నా పాన్ మసాలా ప్రకటనలపై ధృవ్ రాథీ ప్రశ్న సెలబ్రిటీల బాధ్యతను గుర్తుచేస్తుంది. హానికరం కాని ఉత్పత్తులను ప్రచారం చేయాలని ఈ వీడియో సందేశం ఇస్తుంది.